ఏం మారుస్తావు జనాన్న వాళ్లలోనే నింపిన భయాన్న నాకు తెలియకుండా ఎవడేం చేసినా చంపుతానని నిజాన్న ఈ ప్రాంతంలో ఓటైనా మాటైనా తూట అయినా నాది నో థర్డ్ పార్టీ మీ ప్రాంతంలో ఎలక్షన్స్ ఉంటాయి కానీ నా ప్రాంతంలో Only selection, no second option, no third party candidates. Colekiao. So far. सीएम वि <laughs> <है शबाश। laughs> का बट्टी नीक रेस्पेक्ट इच्छी वेल्ली नैक्स्ट टाइम रिपीट बहुत बोरा होगा वा की वेरेदार लेक सेंट्रल गवर्नमेंट ने आश्रय नी, नी भर्त भुवन कुमार ने ऑफिसर का नियमित आफीसर्मित ఆఫీసర్స్ అండ్ ఫ్రెండ్స్ రాష్ట్రం ఏదైనా ప్రాంతం ఏదైనా ఎవ్రీథింగ్ ఫాల్స్ అన్ వన్ ఫ్లాగ్ ఇన్ వన్ కంట్రీ ఏది జరిగినా సిస్టమ్ పరిధిలోనే జరగాలి సిస్టమ్ చెప్పినట్టే జరగాలి ఎందుకంటే మన దేశానికి ఊపిరి ప్రజాస్వామ్యం ఆ ఊపిరికి ఇక్కడ శ్వాస లేదు బతుకుతుందన్న ఆశ లేదు బికాస్ ఆఫ్ ఫియర్ భయం భయం పోవాలంటే ఎలక్షన్స్ పర్ఫెక్ట్ గా జరగాలి అబౌట్ ఇస్ అబౌట్ ద ఫ్లాగ్ ఎవరైనా జెండా ముందు తల దించాలి లేదా మనం వాళ్ళ తల వంచాలి ద బ్యాలెట్ ఇస్ పవర్ఫుల్ దెన్ ద బుల్లెట్ లెట్స్ ప్రూవ్ ఇట్ క్యాష్ ఇదిగో మీకు అండగా సైన్యం వచ్చింది సిస్టమ్ కూడా వచ్చింది బిలీవ్ ఈ సైన్యం ముందు ఏ సైన్యం నిలబడలేదే ప్లీజ్ హలో సార్ మీకు మేమున్నాం ఎలక్షన్స్ పర్ఫెక్ట్ గా జరిపిస్తా మీరెవరికీ భయపడక్కర్లేదు ధైర్యంగా వచ్చి ఓటేయండి చూడమ్మా రోజే స్వామివారి కళ్యాణం కావడం ఈ రోజే మీ పెళ్లి రోజు కావడం ప్రతిసారి మీరు క్రమం తప్పకుండా రావడం చాలా ఆనందంగా ఉందమ్మా పంతులు గారు ఈ సంవత్సరం మీ చేతులతో ఇంకో జంటను కూడా ఆశీర్వదించాలి ఓ హరే కృష్ణ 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 హరే ఒక విశేషం ఉంది నాతో రండి బాబూ ఈ రోజు అద్భుతమైన రోజు పన్నెండు వచ్చే ఈ రోజున వరుడు వధువుతో గంట కొట్టిస్తే ఆ బంధం ఏడు జన్మల బంధంగా మిగిలిపోతుంది ఏడు జన్మల

ட்ரை ட்ரெய்செயமா ¿El era? ¿Fabio Clacka क्या है तेरा भुवन कुमार ओ नाम के बाजू में ए बी सी डी वो क्या है आई एस मतलब इंडियन एडमिनिस्ट्रेटिव सर्विस नी सिस्टम ना मीद को भय पड़ो बल पड़ता <laughs> Gófa! Báinn! Gattu kó!